సో ఇంకా దాటుకున్న తర్వాత ఇక్కడ అన్ని మేకలే ఉంటాయి. ఈ వారంతా కూడా కట్టలు కట్టలు 1 2 3 4 5 6 కట్టలు అయితే ఉన్నాయి. ఈ 6 కట్టల ధరలు అయితే అడిగి తెలుసుకొని ఇంకా ఈ వీడియో కూడా ముగించేద్దాము. ఎందుకంటే కొద్దిగా టైం అయితే ఎక్కువ అవుతుంది. నాకు కూడా కొద్దిగా పని ఉండడం వల్ల ఏ సంత తిరగలేకపోయినా. సో కొద్దిగా ఈ వారంలో అయితే చూసేద్దాం మొత్తం అని కూడా. ఈ మేకలన్నీ కూడా మీడియం సైజు మేకలు ఇవి. సో అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ సుడితో ఉన్నట్టున్నాయి. ఏం పెద్ద అయినా చెప్పారు జత?
చూడు.
ఎట్లా చెప్పారప్పా?
17,000తో చెప్పిన.
17,000. అన్నీ సుడియేనా? సో జత వచ్చేసి 17,000 అయితే చెప్తున్నారండి. 17,000. ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. 17,000 రూపాయలు బోల్రింగ్ చూడ. సో ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గించుకోవడం ఉంటుంది. పిల్లలు ఏం లేవు కదప్పా?
16.5తోనే చెప్పినాము, 15.5తో అడుగుతున్నారు.
15.5కు అడుగుతున్నారు.
15.5కు అడుగుతున్నారు, 16.5 లాస్ట్ చెప్పేసిన.
16.5కు లాస్ట్.
జత.
ఎవరు బాయ్?
ఇవి గాండ్ల పెంటవి.
దాంట్లో పెంటే 16.5కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
15.5కు అడుగుతున్నారు.
15.5కు అడుగుతాను. ఇంకో 1000 ఎక్కితే అయిపోయా.
అయిపోయా.
1000 ఎక్కల్లా.
అంతే.
ఎక్కుతుంది లేపా, రోజుసేపు ఉంటే సంత వస్తాపా. సో ఇంకా ఇటు పక్కన చూసుకున్నట్టయితే ఇంకా కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. ఇవి కూడా మీడియం కన్నా కొద్ది పెద్ద సైజు మేకలు, అన్నీ బాగానే ఉన్నాయి ఇవి. ఒకసారి మేకలు చూస్తానండి. అన్నీ కూడా ఇవి కూడా సుడితో ఉన్నట్టున్నాయి. ఏం బా బాగున్నావా?
మనం 14,000తో చెప్పిన జత.
ఎట్ట చెప్పి జత? 14,000. సుడియేనా అన్నీ?
అన్నీ చూడండి.
ఆనాడు బొక్క ఉన్నాయా? సుడి గొర్రెలు అయితే ఉన్నాయి అన్నీ కొన్ని ఇవి. ఒకసారి జత వచ్చేసి 14,000తో అయితే చెప్తున్నారు. 14,000. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, చూద్దాం అవి కూడా. సో ఒకసారి ఇంకో కట్ట అయితే చూసుకోండి. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి. సో పిల్ల మేక ఎట్లా చెప్తారో ఈ వీడియోలో అయితే అడుగుదాము. ఎందుకంటే పిల్ల మేక అనేది ఎక్కడ లేవు మన కదిరి సంతలో, తక్కువనే పిల్ల మేకలు దొరకడము. అన్నీ కూడా మేకలు దొరుకుతూ ఉన్నాయి. ఈడ పిల్ల మేకలు ఉన్నాయి. ఏం పెద్దయినా ఎట్లా చెప్తారు పిల్ల మేక?
పిల్ల మేక 13,000తో చెప్పిన.
మేక పిల్ల 13,000. సో మేక పిల్ల వచ్చేసి 13,000 అయితే చెప్తున్నారండి. 13,000 వెళ్తారు. 13,000 రూపాయలు బోల్రీ మేక పిల్ల. సో ఫిక్స్ రేట్ అయితే ఏముండదు, తగ్గించుకోవడం ఉంటుంది. మేక పిల్ల 13,000 అంటే ఒక 11,000 అట్లా 11.5 వరకు అయితే వస్తారు. ఓకే అయినా ఎటు చెప్పినా మూడు?
24.
మూడు వచ్చేసి ఒక 24,000 అయితే చెప్తున్నారండి. 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ. 24,000 రూపాయలు బోల్రీ తీన్వి. ఇంకా వాటి పక్కన చూసుకున్నట్టయితే అన్ని మేకలు ఉన్నాయి పెద్దవి. సో మేకలన్నీ కూడా ఈ వారం కొంచెం తక్కువగానే వచ్చాయి. లేకుంటే వచ్చినాయి బాగా పర్లేదు. ఆడాడ తక్కువగానే ఉన్నట్టు అనుకున్నాను. పర్లేదు, ఈ మాత్రం వస్తే చాలు మేకలు. అర్థం ఇయ్యట్టున్నాయా? ఏం పెద్ద ఎటు చెప్పారు జత అయ్యా?
యా 18,500 చెప్తాను.
18,500. సో 18,500తో చెప్తున్నానండి. 18,500, 18,500 రూపాయలతో 18,500 రూపాయలు బోల్ రింగ్ కూడా. సో ఒకసారి మేకలు చూసుకోవచ్చు, అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఓకే, వీటి పక్కన చూసుకుంటే ఇంకా పిల్లలు మేకపోతులు అంటే ఉన్నాయండి. ఒక పిల్లలు 6. సో ఈ పిల్లల ధరలు ఎట్లున్నాయో అడుగుదాం. ఏం పెద్దయినా ఎటు చెప్పి పిల్లలు అయ్యా జత? అయ్యా ఎటు చెప్తే జత?
ఏమైనా
నిద్ర వస్తుంది ఏంది?
చెప్పిన వాళ్ళని కూడా పోటీ తీయాల. ఊరికి మీరు యాడ తీస్తాడు, దాంట్లో ఉండదు, ఏడా దాంట్లో ఉండదు.
తీసానులే, అయిపోయినాయి దాడా. ఎటు చెప్పినాపా?
14.5తో చెప్పినప్ప.
14.5. ఆయన డల్ ఉన్నాడు మనిషి. 14,500 చెప్తున్నాడు అండి. 14,500, 14,500 రూపాయలు ధర. ఏమైనా మనమే ఇవేనా మనవి?
పెట్టాల పోటు
ఇవేంటో చెప్తున్నారు జత పెద్ద ఆయన. సో ఇంకా పక్కనైతే ఇంకా కొన్ని పోతుల పిల్లలు అయితే ఉన్నాయి, మరకలు.
మరకలు.
సారీ మరకలు అయ్యా. ఏం బయట చెప్తే జత మరకలు? 11.5. సో జత వచ్చేసి 11,500 చెప్తున్నానండి మరకలు. 11,500, 11,500 రూపాయలు వెళ్తారు. బాగానే ఉంటాయి పిల్లల్ని కూడా. ఇవి చిన్న సైజు మరకలు అనమాట, బాగానే ఉంటాయి. ఇట్లాంటివి తీసుకొని ఒక 2-3 నెలలు పెంచితే ఈతలు అనేది ఈత దగ్గరికి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, పక్కన ఇతను వెళ్ళి తెలుసుకుందాం. ఇంక లాస్ట్లో వచ్చేసి రూముల దగ్గర అయితే అన్నీ మేకలే పోతులే ఉంటాయి. ఇలా వరుస అంతా ఆడుకుంటూ అయితే వెళ్ళిపోదాము.
నీ సొమ్మే నేను తీసుకోలేను.
ఈ కట్టలో కూడా పిల్లలు మేకలు కూడా ఉన్నాయి,
నువ్వు పట్టుకుంటారని కూడా నేనేం మాట్లాడుతున్నా వ్యాపారమే.
అడుగుదాం. పిల్లలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, అడుగుదాం. దీని ధర ఎట్లా చెప్తున్నారు, బేరం జరుగుతూ ఉంది ఈడ.
నేను రూపాయలు నువ్వు నేను తీసుకోలేను మామూలు.
పట్టుకో.
నేను అన్యాయంగా చెప్పను. 15.5 నీ మడ్డ పోతుంది ఏమన్నా.
15.5 ఎట్లా మూసేస్తానన్నా? మేకే మేక అనేది తెలదా? ఏమి ఈతల మేక పశ్చిమ అంటే
మేక లా మేక పైసలు తక్కువ ఉంది. పిల్లలు ఏమంటే ఆపితే అట్టు చెప్తుంది చెప్పు. పైసలు తగ్గదా?
పట్టుకో ఊరికేనే. వాళ్ళు పట్టకపోయి మేపుకుంటే
పర్లేదు సార్.
మళ్ళీ వాళ్ళు కూడా సిమ్ పెట్టాలి కదా పాపం.
ఒకసారి ఇటు ధర అయితే అడిగేద్దాము.
సరిపోతుంది ఇంకా. నిన్న వాళ్ళు ఏలుకునే కంటే
పోలేనా మనకు పడిందిలే.
సో మేక పిల్ల ఏ విధంగా చెప్తున్నారు లేకుంటే ఎట్లా చెప్తున్నారు మొత్తం అంతా అడుగుదాము.
నేనేంటి చెప్పాలని 16.5 చెప్పిన, 18 19 అవన్నీ వేస్ట్ మాట.
ఎటు చెప్పినా అన్న జతనా?
అంటే నాకు సొమ్ము గిడితే నేనేమి ఇచ్చేవాడిని అట్లే పెట్టుకుంటున్నా ఏమన్నా.
తీసుకోపో సరిపోతుంది. కానీ
సో
500 చేసి పెట్టుకోబా.
14,200 చెప్తున్నాను, ఇంకా పెట్టుకుంటున్నావు
ఇట్లా పట్టుకో నువ్వు.
పెద్ద పిల్లల్ని నువ్వు వ్యాపారం యాదే
ఇంకా
అంతేనా?
ఇది కాదు అయిపోయి పెద్ద పిల్లలు 16.5 అన్నీ.
16,500 అయితే చెప్తున్నారు పెద్దది.
14.5 నీకు ఇంకా లెక్క
14.5కి అడుగుతున్నారు, ఆయన ఇవ్వట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాటి కూడా.
పిల్లలు అయితే కనుక
అదనమాట ఇవి.
మేకలు 16.5 అడుగుతారు.
ఇంకా వాటి పక్కన చూసుకుంటే ఇక్కడ మేకలు మాత్రం ఒరిజినల్ మేకలు ఇవి మన కదిరి సంతలో ఒరిజినల్ మేకలు అని చెప్పుకోవచ్చు, అట్లున్నాయి. సో భలే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి కలకల మెరిసిపోతున్నాయి మేకలన్నీ కూడా. ఒకసారి ఇటు ధర ఎంత చెప్తున్నారో అడుగుదాము.
ఏనా ఎత్తినారా? చెప్తారు కొంతమంది చెప్తారు, చాలా లేదు. సో ఒకసారి ఇది ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కదా అని. సో ఒక 6 మేకలు అడుగుతున్నారు, చూద్దాం ఫ్రెండ్స్ ఎట్లా చెప్తారు ఏం కదా అని. సో వీళ్ళైతే 6 పట్టుకుంటాము, 6 మేకల ధరలు చెప్పమంటారు, చూద్దాం.
12,000 తీసుకున్నా.
జత వచ్చేసి 12,000తో తీసుకోమంటున్నారు, 12,000 12 సార్ ఒక్కొక్కటి, సారీ ఒక్కొక్కటి 12,000తో తీసుకోమంటున్నారు, 12,000. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు పక్కనే పోతులు మేకలు అన్నీ భయంకరంగా వచ్చాయి, పెద్ద పెద్దవి. సో ఎక్కడ చూసినా కూడా మీకు ఇలాగే ఉంటాయి. ఇంకా ఈ వరుసలో లాస్ట్కి పోతే ఆ వారం పిల్లలు కూడా ఉంటాయి అన్నమాట. సో పోతులు చూడండి, పెద్ద పెద్ద పోతులన్నీ కూడా కొన్నారు. సో పోతులన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఈ వారం బండ్లకన్నీ కూడా లోడ్ చేసుకుంటూ ఉంటారు. పిల్లలు అడుగుదాం ఒకసారి, పిల్లలు కూడా మీకు తెలుస్తుంది ధరలు ఎట్లున్నాయని. ఏనా ఎట్లా చెప్పినా నా జత ఏ?
12,000తో చెప్తాను, 12,000తో చెప్తాను. అంటే
ఓ అమ్మా రేటు ఫుల్గా ఉన్నాయి కదా, కొంచెం తగ్గించి చెప్పండి కదిరి సంతకు రాని. సో జత వచ్చేసి 12,000 చెప్తా.
ఊసిపోతున్నాయి, తెచ్చిన వాళ్ళు గుడ్డలు ఊసిపోతున్నాయి ఏంట.
పిల్లలు తెచ్చిన వాళ్ళయా? సో జత వచ్చేసి 12,000తో చెప్తున్నారు, 12,000. 12,000 వెళ్తారు, 12,000 రూపాయలు బోల్రీ. సో వాళ్ళకి ఈ వారం ఇప్పుడు దసరా కాబట్టి రేటు అయితే పెరిగిపోయింది, అందుకు తెచ్చిన వాళ్ళు గుడ్డలు పోతున్నాయి అంటున్నారు ఆయన. ఓకే, ఈ పిల్లల ధరలు తెచ్చుకున్నాను, ఎందుకంటే ఈ పిల్లల్ని కూడా ఇప్పుడు చాలా మందికి అవసరం. నేను చాలా రోజుల నుంచి ఈ వీడియోలు అయితే పెట్టలేదు. ఇప్పుడు ఈ వీడియోలు పిల్లలు అయితే చూపిస్తాను, ఎందుకంటే పిల్లలు కూడా మీరు తెలుసుకోవాలంటున్నారు ధరలు. ఏనా ఎటు చెప్పినాను జత ఏ పిల్లలు
ఇవేనైనా 4.5 చెప్పినామప్పా.
జత? అబ్బా ముందుకి ఇప్పుడు రేటు వాసిపోతుంది పా.
అటుపాకు పోతే అట్లనైనా ఇంకా సన్నగా రేట్లు ఉన్నాయా పిల్లలు?
పోతు పిల్లలు మనకు రెండు ఒకటే రకంగా 4.5.
అన్నీ ఒకటే రకంగా.
సో జత వచ్చేసి 4,500 చెప్తున్నాను అండి, 4,500, 4,500 రూపాయల ద్వారా జోడి. ఒకసారి పక్కన అడుగుదాము, ఈయన ఎంత చెప్తాడో చూద్దాం. ఏనా ఎటు చెప్తే జత అయ్యా? జత 2,000. సో జత వచ్చేసి 2,000 చెప్తానండి. పిల్లలు ఒక్కొక్క పిల్ల 1,000 రూపాయలు, పిల్ల 1,000 రూపాయలు, పిల్ల 1,000 రూపాయలు, పిల్ల 1,000 రూపాయలు. సో బాగానే ఉన్నాయి పిల్లలన్నీ కూడా. ఏ ఎత్తుకున్నా 1,000 రూపాయలు, ఏది ఎత్తుకున్నా కూడా 1,000 రూపాయలు అయితే ఇచ్చేస్తున్నారు. వాటి పక్కన ఇంకా కొన్ని పిల్లలు చూసుకోవచ్చు. 3, 6, 10, 14, 16, 20 పిల్లలు అయితే ఉన్నాయండి. ఒకసారి పిల్లలు అయితే అడుగుదాము.
అడుగుదాం వీటి ధరలు ఎట్లా చెప్తున్నా. ఎట్లా చెప్తాను జత? ఏ జత
నా 4000, 4200, 300.
వాసిపోతున్నాయి అది ఆ రేట్లో.
నా అక్కడే రేట్ అవుతాడు ఆయన.
అది కరెక్టేలే. 4000, 4000 పై మాటే.
అవునా?
పోతులు మరకలు ఏవి తీసుకున్నా?
పోతుల వరకు పుట్ట మరకల రకము.
పోతులు మరకల రకం. పోతులు ఏ విధంగా, మరకలు ఏ విధంగా?
పోతులు అయితే 4000 పైనే,
4000 పైన. మరకలు అయితే 3.5 అట్లా.
3.5, 3600, 800 అట్లా.
మరకలు అయితే 3600, 700 అట్లయితే ఇస్తారంట. పోతులు అయితే ఒక 4000 పైనే. చూడండి, ఒక్కొక్కటి ఒక విధంగా ఉంటాయి అనమాట. సో ఇక్కడ ఫోటోలు అయితే ఉన్నాయి, తెలుసుకుందాం. ఏంటి చెప్తున్నా జత?
ఒకటి 1100 చెప్పు.
ఒకటి 1100. మా నువ్వు ఒకటి బాగా చెప్తున్నావు ఈ రేట్లో 1100 బాగా. అందరూ ఎత్తివే 2000, 4000. 1100 అయితే చెప్తున్నారండి ఒక్కొక్కటి. అంటే 1000 రూపాయలకి అయితే ఇచ్చేస్తారు పిల్ల. వీటి పక్కన ఇంకా చూసుకోవచ్చు పిల్లలు. ఎట్లా చెప్తాను చూద్దాం. ఏం పెద్ద పెట్టి చెప్పారు జత?
2100, 2200.
జత జత 2500, 2100 అట్లా. సో జత వచ్చేసి 2000, 2100 అటైతే చెప్తున్నానండి. ఒక పిల్ల 1000 రూపాయలు అన్న. ఇంకా పిల్ల 1000 రూపాయలు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. పిల్ల 1000 రూపాయలతో అయితే ఇవ్వడానికి అయితే ఉన్నారండి. సో పోతూ మనకి ఏది ఎత్తుకున్నా 1000. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే చూసుకోండి. నువ్వు లేకుంటే ఎట్టా బా, అందరూ వస్తారులే. పిల్ల 1000 రూపాయలు అట్టయితే. ప్రతి వారం ఉంటావా నువ్వు? అదమ్మా ఇక్కడ చూడు, మన అయిపోయి దగ్గర ఎప్పుడు పిల్లలు ఉంటాయి ప్రతి వారము. కదిరి సంత ఎంటర్ కాగానే కుడిపక్క హోటల్ పక్కనే ఉంటాడు. సో ఈ వ్యాన్లు అన్నీ ఉంటాయి, దాని వెనకలు ఉంటాడు అనమాట. పిల్ల 1000 రూపాయలు అట్టయితే. ఓకే, వీటి పక్కన చూసుకుంటే ఇక్కడ పొట్లి పిల్లలు అయితే ఉన్నాయండి. వీటి ధర ఎటు చెప్తాడు? ఏం బా ఎటు చెప్పారు జత అయ్యా?
జత ఇది జత 5000,
జత 5000. బా ఒక్కొక్కరు విధంగా చెప్తారు ఆ రేట్లు చంపుతా.
5000 ఉన్నాయి, 6000 ఉన్నాయి. పిల్ల గురించి ఉన్నాయి, పిల్ల గురించి ఉన్నాయి, పిల్ల గురించి ఉన్నాయి రేటు.
పిల్ల బట్టి పిల్ల బట్టి ఉండాలి అదే.
పిల్ల బట్టి ఉండదు,
సో జత వచ్చేసి 5000, 6000 అటైతే.
పిల్ల బట్టి ఉండదు.
రేట్లు మాత్రం సావదంగుతాండ్రు, సావదంగుతాను రేట్లు.
రేట్లేం రేట్లు ఏడు దీనిలో దొక్కితే తెలుస్తుంది. ఈ ఆసుకొచ్చి దానిలో అమ్మగారితో 3 నెలలు సాకి సందరించి రెడీ చేస్తే దీని అమ్మ మీద వీడికి వచ్చేందుకు రూపాయికి అడుగుతాడు వాడు.
అదే అదే అంతే కదా.
బాధపడి ఉండేది చెప్పరు.
అదే అవన్నీ చూడరు.
ఇవే దీని అమ్మగారు కడుపులో ఉంటాయి. ఇవే 6 నెలలు సాకల్లా, సంవత్సరం సాకల్లా దాని అమ్మను.
అదే అదే అదే
దీని అమ్మను మళ్ళీ దీనిలో గడ్డకొచ్చి ఇవి మళ్ళీ 3 ఏళ్ళు సాక 3 నెలలు
ఈ అక్కడ పరిగెత్తి ఇక్కడ పరిగెత్తి పట్టుకొని దీన్ని తెచ్చి ఇంటికాడ కాపలా
పట్టుకొని ఆటో గ్యాస్కి బాడికి మంచి చెడ్డ ఎన్ని ఉంటాయి అనుకుంటుంది. ఊరికి వెయ్యి వీటికి వచ్చి 2000కి ఇస్తావేంపా,
అవన్నీ చూడరు. అంతే.
2000కి ఎట్లా ఇస్తావయ్యా దీన్ని?
ఊరికే ఉందా?
అట్లా అది రైతుకి తెలుస్తుంది బాధ, రైతుకి తెలుస్తుంది బాధ.
సాకితే తెలుసు. గొర్రెలంటే పొద్దున్నే పోతే సాయంత్రం వరకు రాడు.
అది కూడా కరెక్టే.
6 గంటలకు ఇంటి దాకా వచ్చి నీళ్ళు తాగేళ్ళక ఇంకా ఉండి పేగులు కూడా కరగబెట్టి
<laughs> ఏం కాదు, ఏం కాదులే.
గొర్రెలకు పోతే తెలుస్తుంది.
అదే ఇంటికాడ ఉండి వ్యాపారం చేస్తేట.
ఇంటి దగ్గర వ్యాపారం చేసేది కదా, బయట తిరుక్కొని వస్తే వ్యాపారం చేస్తే తెలుస్తుంది.
అట్లా అంటావు. ఓకే, నేను వస్తానా?
మళ్ళీ thanks.
So వాటి పక్కన చూసుకుంటే మన పెద్ద మాత్రం చాలా అంటే చాలా తెస్తాడు మన కదిరి సంతలో. పిల్లలు పెద్దడు అన్నీ కూడా చేస్తానంటాడు. ఏనా ఎడేటు ఉండవు మనిషి, బాగానే ఉండవా? ఎన్ని రోజులు అయిపోయింది పెట్టక వీడియో? ఎటు చెప్తున్నావు ఏం కదా చేద్దా?
జత 4.5 చెప్తాను. 4.5.
నువ్వు వాళ్ళ పాటికే వినావా? అందరూ 4.5 అంటే నువ్వు 4.5 తిరుక్కునేవా?
5.5కి ఇస్తాం.
3.5 నువ్వు తక్కువ చెప్పలేయా మరి? అంత అద్దుమానంగా చెప్తాట. 4500 చెప్తానండి, 4500. అంతేం కాదు, ఫిక్స్డ్ రేట్ ఏమన్నా తగ్గించను కాదు. ఇది ఇచ్చే రేటు చెప్పు ఒక మాట మనకి.
3.5తో ఇస్తాం మనం.
3.5 ఎవరైనా అదే వస్తారు, మన వీడియో పెడతానులే అట్లా అట్లా.
ఎవరైనా
3.5 కాడికి ఇవ ఇచ్చేయచ్చు.
3.5.
సో 3.5 కాడికి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి. అంటే ఇవన్నీ కూడా 3.5కే ఇచ్చేస్తారు. అంటే ఏదైనా కూడా జత వచ్చేసి 3500, 3500, 3500, 3500, 3500 రూపాయలు వెళ్తారు. అంటే తగ్గబోదు, 3500 రూపాయలకి తగ్గబోదు. సో అదనమాట. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి కదిరి సంత ఎంట్రన్స్ కాగానే ఈ వారం పిల్లలు ఉంటాయి. స్టార్టింగ్లో 3 నెలల పిల్లలు ఉంటాయి, ఆ వారం పోటీలు ఉంటాయి, ఈ వారం పోతులు ఉంటాయి, అక్కడ మేకలు ఉంటాయి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.